మహాకుంభమేళాలో అమృత స్నానాలకు భక్తులు అత్యంత పవిత్రంగా భావించే మౌని అమావాస్య రేపే. ఈ ఆధ్యాత్మిక వేడుక మొదలైన తర్వాత ఇప్పటి వరకు పదిహేను కోట్ల మంది భక్తులు పుణ్య స్నానాలు ఆచరించగా ఒక్క మౌని అమావాస్య రోజు దాదాపు పది కోట్ల మంది భక్తులు అమృత స్నానాలు చేస్తారని అంచనా. ఈ నేపథ్యంలో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ప్రయాగ్రాజ్లో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసింది. మహాకుంభమేళా జరిగే ప్రాంతంలో హెలికాప్టర్లతో పూల వర్షం కురిపించనున్నారు.
మహాకుంభమేళాలో అత్యంత పవిత్రమైన రోజు మౌని అమావాస్య కోసం ఉత్తరప్రదేశ్ సర్కారు అన్ని ఏర్పాట్లు చేసింది. బుధవారం మౌని అమావాస్య రోజు ఏకంగా పది కోట్ల మంది అమృత స్నానాలు చేస్తారని అంచనా. మకర సంక్రాంతి రోజున మూడున్నర కోట్ల మంది పుణ్యస్నానాలు చేయగా మహాకుంభమేళా ప్రారంభమైన తర్వాత పదిహేడు రోజుల్లో పదిహేను కోట్ల మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. మౌని అమావాస్య కోసం కనీవిని ఎరుగని రీతిలో భద్రతా ఏర్పాట్లు చేశారు. కుంభమేళా జరిగే ప్రాంతంలో కృత్రిమ మేధతో పనిచేసే సీసీటీవీ కెమెరాలు మోహరించారు. ఇప్పటికే మహాకుంభమేళా జరుగుతున్న ప్రాంతాలను వాహనరహిత జోన్గా ప్రకటించారు. త్రివేణి సంగమం వద్దకు సీనియర్ సిటిజన్లను చేర్చడానికి ఫోర్ వీలర్స్ను వాడరాదని, టూ వీలర్స్ను మాత్రమే వాడాలని ఇప్పటికే ప్రయాగ్రాజ్ యంత్రాంగం స్థానికులకు సూచించింది. బుధవారం మౌని అమావాస్య సందర్భంగా మహాకుంభమేళా జరిగే ప్రాంతంపై హెలికాప్టర్ల నుంచి పూల వర్షం కురిపించనున్నారు. వివిధ అఖాడాల నుంచి సాధువులు ఊరేగింపుగా వచ్చి అమృత స్నానం ఆచరించనున్నారు. మౌని అమావాస్య దృష్ట్యా ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో ప్రయాగ్రాజ్లో ఒకటి నుంచి ఎనిమిదవ తరగతి వరకు విద్యార్థులకు సెలవులు ప్రకటించారు. మౌని అమావాస్య రోజున అలహాబాద్ హైకోర్టుకు కూడా సెలవు ప్రకటించారు. మౌని అమావాస్య నిర్వహణకు అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఆ రోజున వీఐపీ జోను ఉండదని, ప్రముఖులకు అదనపు ఏర్పాట్లు ఉండవని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. ప్రయాగ్రాజ్లోకి వాహనాలను అనుమతించబోమని, పెద్ద ఎత్తున తరలివచ్చే ప్రజల భద్రత దృష్ట్యా ఈ చర్యలు తీసుకుంటున్నట్లు పేర్కొంది. మౌని అమావాస్య రోజు పది కోట్ల మంది భక్తులు అమృత స్నానాలు చేసే అవకాశం ఉన్నందున పన్నెండు కిలోమీటర్ల పొడవైన ప్రత్యేక ఘాటును సిద్ధం చేస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. ట్రాఫిక్, జనం రద్దీ నియంత్రణకు స్థానిక అధికారులకు అదనపు బాధ్యతలు అప్పగించారు. ఇరవై తొమ్మిదిన వచ్చే భక్తులకు అసౌకర్యం కలగకుండా సాధువులు తమకు కేటాయించిన సమయంలోపు స్నానాధికాలు ముగించాలని అఖిల భారత అఖాడా పరిషత్ ప్రత్యేక సూచనలు జారీ చేసింది.
మహాకుంభమేళాలో పుణ్యస్నానాలకు సంబంధించి మౌని అమావాస్య ఎంతో విశిష్టమైనది. మౌని అంటే సంస్కృతంలో మౌనంగా ఉండటం. ఈ రోజున మౌన దీక్ష పాటించాలని, ఎవరితోనూ మాట్లాడకుండా పూర్తిగా మౌనంగా ఉండాలి. మహాశివరాత్రి ముందు వచ్చే అమావాస్య కావడంతో సాధువులు, యోగ సాధకులు దీన్ని పవిత్రంగా పరిగణిస్తారు. కుంభమేళా జరుగుతున్న వేళలో ఈ అమావాస్య ప్రత్యేకమైనదిగా పురాణాలు పేర్కొంటున్నాయి. శాస్త్రాల ప్రకారం మన ఆలోచనలకు మూల బిందువు చంద్రుడు. అమావాస్య కావడంతో ఆ రోజున చంద్రుని ప్రభావం ఉండదు. అందుకని మన నోటి నుంచి వచ్చే మాటలపై నియంత్రణ ఉండదు. వీటి నియంత్రణకే పూర్తిగా మౌనం పాటించాలి. దీంతో అంతః శుద్ధీకరణ జరుగుతుంది. ఆధ్యాత్మికంగా మౌని అమావాస్య రోజు గంగానదిలో ప్రత్యేకించి త్రివేణి సంగమంలోని జలాలు అమృతంతో సమానంగా ఉంటాయి. ఈ సమయంలో పుణ్యస్నానం ఆచరిస్తే ఎన్నో జన్మల పుణ్యం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఎంత పవిత్ర దినం కావడంతో మౌని అమావాస్య రోజే కొత్తగా నాగసాధువుల్లో చేరేవారికి దీక్ష ఇస్తారు. రావి చెట్టు నీడలో దీపాలు వెలిగించి పితృదేవతలకు తర్పణం కూడా పెడతారు. మహాకుంభమేళాలో ఫిబ్రవరి మూడున వసంత పంచమి, పన్నెండున మాఘ పూర్ణిమ, ఇరవై ఆరున మహాశివరాత్రి తేదీల పర్వదినాల్లోనూ భక్తులు పెద్ద ఎత్తున అమృత స్నానాలు చేయనున్నారు. జనవరి పదమూడున ఆరంభమైన మహాకుంభమేళా ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ వరకు జరగనుండగా మొత్తం నలభై నుంచి నలభై ఐదు కోట్ల మంది భక్తులు పుణ్యస్నానాలు చేస్తారని ఉత్తరప్రదేశ్ సర్కారు అంచనా వేస్తోంది.